ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? కొత్త ఏడాది కోసం మనం మరొక నెలలో ఎదురు చూస్తూ ఉన్నాం. మరి ఈ కొత్త ఏడాదిలో అంటే 2023లో కుంభరాశిలో ప్రవేశిస్తున్నాడు శని. దీనివల్ల 3 రాశుల వారికి పట్టిందల్లా బంగారమే, అన్ని శుభ ఫలితాలు కలగబోతున్నాయి 2023లో. మరి ఆ రాశులు ఏంటో మనం వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. కొత్త సంవత్సరం అనగానే మన జీవితంలో కొత్త మార్పులు ఆస్ట్రాలజీ ప్రకారం ఏమన్నా ఉన్నాయని మనం చెక్ చేసుకుంటూ ఉంటాం. ఇది ఆస్ట్రాలజీ నమ్మేవారు మాత్రమే ఇలా చూస్తూ ఉంటారు. దీంతో కొందరు తమకు కొత్త ఏడాదిలోనైనా సుఖ సంతోషాలు కలగాలని, చేపట్టిన పనుల్లో విజయం దక్కాలని కోరుకుంటూ ఉంటారు. ప్రతి ఒక్కరూ తమ కెరీర్, వ్యాపారం, ఉద్యోగం, ఆరోగ్యం, ప్రేమ, విద్య, ఆర్థిక జీవితాలు కొత్త ఏడాదిలో ఎలా ఉంటాయి అని తెలుసుకోవాలన్న ఆసక్తి కూడా చాలామందికి ఉంటుంది. మరి 2023 సంవత్సరం కొన్ని రాసుల వారికి చాలా ప్రత్యేకంగా ఉండబోతుంది. 2023 సంవత్సరంలో జనవరి 15న శనీశ్వరుడు మకర రాశిని వదిలి తన సొంత రాశి కుంభరాశిలోకి ప్రవేశించబోతున్నాడు. ఈ మార్పు వలన జ్యోతిష శాస్త్రం చాలా ముఖ్యమైనదిగా చెబుతుంది. ఈ మార్పు జ్యోతిష శాస్త్రం చాలా ముఖ్యమైనదిగా చెబుతుంది. ఎందుకంటే శనీశ్వరుడు ప్రతి మనిషికి అతని కర్మలను బట్టి ఫలితాలను ఇస్తూ ఉంటాడు. ఎవరి జాతకంలో ఏలినాటి శని ప్రభావం ఉంటుందో వారు అనేక రకాల ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మరి శనీశ్వరుడు అనుగ్రహం ఉన్న వ్యక్తి రాజు అవుతాడు. జ్యోతిష శాస్త్ర అభిప్రాయ ప్రకారం 2023 సంవత్సరంలో శనీశ్వరుడు మార్పు కొన్ని రాశుల వారికి శుభప్రదంగా ఉండబోతుంది. మరికొందరైతే చాలా కష్టాలను కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. కుంభరాశిలో శని సంచారం వల్ల ఈ రాశుల వారికి విశేష ప్రయోజనాలు ఉన్నాయి. అలాగే ఈ రాశులపైన శనీశ్వరుడు అనుగ్రహం కురుస్తుంది. శనీశ్వరుడు అనుగ్రహంతో ఏడాది పొడవునా ఏ పనికి ఆటంకాలు ఏర్పడకుండా పట్టిందల్లా బంగారమే అవుతుంది. మరి 2023 సంవత్సరంలో ఈ రాశులపై శనీశ్వరుడి అనుగ్రహం ఉండబోతుంది. అందులో ముఖ్యంగా మిథున రాశి, తులారాశిపై శని ప్రభావం అంతమవుతుంది. అంతేకాదు ధనుసు రాశి వారికి ఏలినాటి శని ప్రభావం నుంచి పూర్తి విముక్తి లభించబోతుంది. మరి ఆ రాశుల్లో 3 రాశుల్లో మిథున రాశి 2023లో శనీశ్వరుడు సంచారం మిథున రాశి వారికి అనుకూలంగా ఉండబోతుంది. శని అనుగ్రహంతో రాబోయే సంవత్సరంలో మీరు అదృష్టవంతులు అవుతారు. ఈ సమయంలో మీ రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. నిలిచిపోయిన పనులన్నీ ఈ సంవత్సరం పూర్తవుతాయి. 2023లో మిథున రాశి వారికి కొత్త ఆదాయ మార్గాలు ఏర్పడుతున్నాయి. అంతేకాదు భూమి, ఆస్తి, స్థిర ఆస్తికి సంబంధించిన విషయాల్లో కూడా లాభాలు కలుగుతాయి. వాహనాలు, గృహాలను కొనుగోలు చేయాలని కోరిక కూడా ఈ సంవత్సరం మీకు నెరవేరబోతుంది. 2023 సంవత్సరంలో ఈ రాశి వ్యక్తులు వ్యాపారానికి సంబంధించిన పనులు కూడా ప్రారంభించవచ్చు.
మీరు ఏ పనులు ప్రారంభించినా అవి ఆర్థిక ప్రయోజనాలు ఇస్తాయి. ఇక రెండో రాశి తులారాశి. శుక్రుడు తులారాశికి అధిపతి. అంతేకాదు ఈ రాశి శనీశ్వరుడు అధిక రాశి కూడా. శని శుక్ర గ్రహాల మధ్య స్నేహభావన కారణంగా ఈ రాశి వ్యక్తులపై శనీశ్వరుడు శుభ ప్రభావం చూపుతున్నాడు. ఈ రాశి వ్యక్తులు చేపట్టిన పనులన్నీ కూడా చక్కగా పూర్తవుతే లాభాలు ఆర్జిస్తారు. ఇక మూడో రాశి ధనుసు రాశి. 2023లో ధనుసు రాశి వారికి ఏలినాటి శని నుండి విముక్తి లభిస్తుంది. ధనుసు రాశికి అధిపతి దేవగురువు బృహస్పతిగా పరిగణించబడుతుంది. జ్యోతిష శాస్త్రంలో శనీశ్వరుడు బృహస్పతి కలయికను సమాన సంబంధం అంటారు. ఈ రెండు గ్రహాలకు ఒకదానితో ఒకటి శత్రుత్వం అయితే ఉండదు. అటువంటి పరిస్థితుల్లో శనీశ్వరుడు అనుగ్రహం కారణంగా ఈ రాశి వ్యక్తులు ఉద్యోగంలో ప్రమోషన్స్ కూడా పొందవచ్చు, ధన లాభాలను కూడా పొందుతారు. సమాజంలో గౌరవం, కీర్తి ప్రతిష్టలు కూడా లభిస్తాయి. అయితే ఈ రాశుల వారు ముఖ్యంగా చేయవలసిన నివారణ చర్యలు అయితే ఉన్నాయి, అవి తప్పకుండా చేయాలి. నువ్వులు, మినప్పప్పు శనివారం దానం చేయాలి. ఈ దానాన్ని పేద బ్రాహ్మణుడికి, పేదవారికి ఇవ్వాలి. నల్ల ఆవుకు కానీ నల్ల కుక్కకు కానీ శనివారం నాడు ఆహారాన్ని ఇవ్వాలి. ఇలా ఇవ్వడం వల్ల మీకు మరి నివారణ చర్యలు అంటే మీకు ఏదైనా దోషం ఉన్నా కూడా పోతుంది. తప్పకుండా ఈ మూడు రాశుల వారికి 2023లో శని అనుగ్రహం వల్ల లాభాలు కలగబోతున్నాయి. ఇందులో మీ రాశి ఉంటే మీకు హ్యాట్సప్, అలాగే మీ రాశి ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి. Thank you for watching.